మోడీ ప్రభుత్వంలో సామాన్యుడు బతకలేడు అని సీఎం రేవంత్ సంచలన వ్యాఖ్యలు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఓటేస్తే రిజర్వేషన్లన్నీ బంద్ అవుతాయని సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆర్ఎస్ఎస్ సూచన మేరకు మోడీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నదన్నారు. మూడోసారి పవర్లోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లన్నీ రద్దు చేసేందుకు బీజేపీ రెడీ అయిందని వెల్లడించారు. 2025లోగా రిజర్వేషన్లను రద్దు చేయాలనే విధానంతో ఆర్ఎస్ఎస్ ఉన్నదని, దీన్ని బీజేపీ తూచ తప్పక అమలు చేస్తుందన్నారు. మొండిగా వ్యవహరించి అయినా సరే రిజర్వేషన్లు రద్దు చేయాలని మోడీ కుట్ర చేస్తున్నారన్నారు. ఇందుకు 2/3వ వంతు మెజారిటీ సాధించాలని పన్నాగాలు పన్నుతున్నట్లు వెల్లడించారు. అందుకే ఆ పార్టీకి చెక్ పెట్టాల్సిన అవసరం ఉన్నదన్నారు. దేశంలో 400 సీట్లు గెలవాలని మోడీ తన ప్రచారంలో పదే పదే అందుకే చెప్తున్నాడని సీఎం వివరించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ బిడ్డలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నదన్నారు. గురువారం గాంధీభవన్లో బీజేపీ పదేళ్ల పాలనపై నయావంచన పేరిట ఛార్జిషీట్ రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం మాట్లాడుతూ మోడీ ప్రభుత్వంలో సామాన్యుడు బతకలేడన్నారు. పెన్సిల్, రబ్బర్లు, ఆఖరికి అగర్బత్తులకు జీఎస్టీ వేసిన ఘనత మోడీదన్నారు. ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని మోడీ హామీ ఇచ్చారని, ఆ లెక్కన గడిచిన పదేళ్లలో 20 కోట్లు ఉద్యోగాలు రావాల్సి ఉండగా కేవలం 7 లక్షల ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేయడం సిగ్గుచేటన్నారు. రైతులకు మేలు చేసేందుకు స్వామినాథన్ కమిషన్ ప్రతిపాదనలు పరిగణలోకి తీసుకోకుండా కార్పొరేట్ కంపెనీలకు వత్తాసు పలుకుతున్నారన్నారు. నల్ల చట్టాలు తీసుకువచ్చి రైతుల చావులకు కారణమయ్యారన్నారు. అధికారం చేపట్టిన 100 రోజుల్లోనే నల్లధనం తీసుకువస్తామని చెప్పి ఉన్న సంపదను ప్రైవేట్ కంపెనీలకు తాకట్టు పెడుతున్నారన్నారు. ఇక 1947 15 ఆగస్టు నుంచి 2014 వరకు 67 సంవత్సరాల్లో 14 మంది ప్రధాన మంత్రులు 55 లక్షల కోట్లు అప్పు చేస్తే, 2014 నుంచి 2024 వరకు నరేంద్ర మోడీ ఏకంగా 113 లక్షల కోట్లు రూపాయలు అప్పులు చేశారన్నారు. కార్పొరేట్ కంపెనీలకు పెద్దపీట వేస్తూ సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నారన్నారు. బీజేపీ ప్రభుత్వం నిత్యావసర వస్తువుల ధరలు పెంచి సామాన్యుడి నడ్డి విరుస్తోందన్నారు. ఈ ఎన్నికలు రిజర్వేషన్లు వర్సెస్ రిజర్వేషన్లు రద్దు దిశగా జరగనున్నాయని చెప్పారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.